నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మీడియా వారందరికీ నా పేరు గౌతమ్. నా పూర్తి పేరు కూడా అదే, first name, last name, middle name అన్నీ అయ్యే. నేను ఈరోజు మెయిన్గా ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ముందుగా నేను మీకు అందరికీ తెలియకపోవచ్చు, ఇది నా ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్. నా పేరు గౌతమ్, నేను అవనిగడ్డకి చెందిన లాయర్ బడే శాస్త్రి గారి వాళ్ళ అబ్బాయిని. మెయిన్ ఈరోజు మాట్లాడవలసింది ఏంట్ల ఏంటంటే ఇక్కడ లడ్డూ ఇష్యూ, కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు గారు గత కొన్ని రోజులుగా లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందనే వివాదం మీద కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ పాన్ ఇండియాలో అట్ర ఫ్లాప్ అయినాయి అని తెలియజేస్తున్నా. ఎందుకంటే ల్యాబ్ రిపోర్ట్లో ఏమని చెప్పిందంటే, ల్యాబ్ రిపోర్ట్లో స కన్ఫర్మ్డ్ అడల్ట్రేషన్ ఎక్కడా లేదు, ఓన్లీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే దాని మీద సీఎం చంద్రబాబు గారు అలాంటి వ్యాఖ్యలు చేయటంలో చాలామంది లడ్డు భక్తుల ద్వారాను కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి భక్తుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయని ఈ ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆధారాలు లేకుండా తిరుమల తిరుపతిలో ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒక కొత్త దీక్షను స్టార్ట్ చేసి ప్రజలందరినీ ఏదో వేరే దారిలో తీసుకెళ్లాలని చూస్తున్నారు. దాన్నంతా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక గత కొన్ని రోజులుగా మీడియా సమయం మీడియాలో చాలాసార్లు అంటూ ఉన్నారు, హిందువులు రావాలి బయటికి, అందరూ రావాలి బయటికి, ముస్లింలకి ఇలా అయితే ఇలా ఉంటారా, క్రిస్టియన్లకి ఇలా అయితే ఇలా ఉంటారా అని మతాల్ని రెచ్చగొట్టే విధంగా మొత్తం అందరూ రావాలని గత కొన్ని రోజులుగా ఎన్నో ఎన్నోసార్లు నుంచి పిలుపుల్ని ఇస్తూ ఉన్నారు. కానీ ఆయన కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యాడు వీటిల్లో అని నేను చెప్పదలుచుకున్నా. అంతేకాకుండా బీజేపీకి చెందిన కొన్ని కొంతమంది హైదరాబాద్కి చెందిన కొంపెల్లి మాధవీలత అనే ఆవిడ కూడా కొంచెం మనం ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా హైలైట్ అయిన విషయం మన అందరికీ తెలిసిందే. ఆవిడ కూడా ట్రైన్లో మొన్న భజన చేసుకుంటా వచ్చింది. ఏంటి, ఆ ఏదో యానిమల్ ఫ్యాట్ కలిసిపోయింది, పంది కొవ్వు, ఇంకా అదేదేదో కొవ్వు కలిసిపోయింది అని మన తిరుమల తిరుపతికి వచ్చి గత ప్రభుత్వం మీద అనేక వంటి వ్యాఖ్యలు చేయటం మనందరికీ తెలుసు. అమ్మ, నీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఆవిడ డాక్టర్ వృత్తిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వృత్తిలో ఉన్నారు. ఆవిడ రోజు తరచూ కొన్ని వందల ల్యాబ్ రిపోర్ట్లు ఆవిడ చూస్తూ ఉంటుంది. ఫాల్స్ పాజిటివ్ ఏదో, పాజిటివ్ రిపోర్ట్ ఏదో, అనుమానంగా ఉన్న రిపోర్ట్ ఏదో ఆవిడకి తెలుసు. అంతేకాకుండా అది ఖచ్చితంగా ఆ ల్యాబ్ రిపోర్ట్ ఎక్కడా కన్ఫర్మ్ చేసి చెప్పలా. మొన్న కూడా చంద్రబాబు గారు సిట్ అనేది ఒక ఒక కమిషన్ వేయటం జరిగింది. సిట్ అనేది మనకి అందరికీ తెలిసిందే, అది కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా సీఎం ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుకూలంగానే చెప్పుతుంది. సుప్రీంకోర్టు ఈ ఈ లడ్డు వివాదం మీద చెప్పు దెబ్బ కొట్టిందనే విషయం మనం అందరం గమనించాలి. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు గారిని ఒకటే ఒకటి అడిగింది, ఏంటి, లడ్డూలో కలిసిందని ఎక్కడ ఎటువంటి ప్రూఫ్ లేదు. అయినా మనం ఒకటి గమనించవలసింది ఏంటంటే, ఇక్కడ ఒకవేళ నిజంగా కలిసి ఉన్నా సరే అది మన మినిమం కామన్ సెన్స్. ఒకవేళ చాలామంది మినిస్టర్లు, బిజినెస్ మ్యాన్లో ఎంతోమంది తినుంటారు దాన్ని, ఎవరైనా కానీ సామాన్య ప్రజానికం అయినా కానీ దాన్ని తినేసి ఉంటారు. తిన్న తర్వాత దాన్ని నువ్వు అది తిన్నావు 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 అని అంటే అదే అలా అనకూడదనే మినిమం కామన్ సెన్స్ కూడా ఆయనకి మనం గుర్తు చేయాల్సి వస్తుందని ఈ విధంగా చెప్తా ఉన్నా. అదేవిధంగా మన హై టైం, ఎందుకంటే ఇలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన రాష్ట్రంలో ఒకటి కాదు, ఒక ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి ఇది మన ఇలా మనం అల్లరి చేసుకుంటే దీన్ని మన ఎమ్మెల్సీలు కానీ కంపెనీలు కానీ మన పిల్లల గ్రోత్ కానీ ఎటువంటి కంపెనీలు ఇలాంటి రాష్ట్రానికి, పక్కనున్న తమిళనాడు చూసుకుంటే చాలా మంచి మంచి కంపెనీలు అవన్నీ అట్రాక్ట్ అట్రాక్టివ్గా ఉంది తమిళనాడు కానీ మిగతా రాష్ట్రాలు కానీ. ఇలాంటివి సెన్సిటివ్ విషయాల్లో మనం ఈ స్టేట్ని అల్లరి చేసుకుంటే ఇలాంటి డెవలప్మెంట్ ఎటువంటిది ఉండదు అని కేవలం ఇలాంటి మన లడ్డు ఇష్యూ కావచ్చు, మొన్న వరదల ఇష్యూ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు చెప్పిన పథకాలకు తప్పుదోవ పట్టించడానికి ఇలాంటివి చేస్తున్నారనే విషయం మనకైతే అర్థమవుతుంది. Super six super sixty six ఆయన ఏ అయినా ప్రకటించవచ్చు, కానీ వాటిని అమలు చేయకోకుండా ఇలాంటివి చేయి ఇలాంటివి చేసి వాటిని తప్పుదోవ పట్టిస్తున్నారని నేను చెప్పగలను. మొన్న ఫస్ట్ ఈ కూటమి ప్రభుత్వం రాగానే మన రాష్ట్రంలో జరిగిన వైలెన్స్ మనకందరికీ తెలిసిందే. కానీ ఎక్కడా మాత్రం ఎటువంటి స్టేట్మెంట్ కానీ ఎటువంటి ఏది కూడా ఆపమని ఎవరు ఇవ్వల. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఇచ్చారు, దానికి ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన జన సైనికులకు ఒక పిలుపునిచ్చాడు, ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయొద్దు అని. తర్వాత వరదల విషయంలో ఇరవై నాలుగు గంటల ముందే తెలిసిన వరదలు వస్తాయని ఎటువంటి ఇన్ఫర్మేషను అధికారులకి లేకుండా పూర్తిగా ఫెయిల్ అయింది ప్రభుత్వం. ఇది కొన్ని రోజుల్లో పేక మేడల్లాగా కూలబోతా ఉంది అని తెలుస్తూ ఉంది మనకి. ఎందుకంటే ఎటువంటి హామీలు నెరవేర్చట్లా, ఇలాంటి చిల్లర చిల్లర ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మేము ఖండిస్తున్నాం. ఇలాంటి లడ్డు ఇష్యూని ఇంకా సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా ఇంకా ఇంకా ప్రాయశ్చిత్త దీక్షలు, ప్రజల్ని మభ్యపెట్టాలనే కార్యక్రమాలు ఆపుకోండి అని మీడియా సమక్షంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అందరికీ, బీజేపీ వారికి కానీ, తెలుగుదేశం వారికి కానీ, జనసేన వారికి కానీ, ఎవరికైనా సరే చెప్పేది ఒక్కటే, సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక చెప్పు దెబ్బ చూపించింది మనకి. ఏంటి అంటే ఒక బాధ్యత గల సీఎం పదవిలో ఉన్న ఆయన మీరు ఎలా చెప్పగలరు ఎటువంటి సాక్ష్యాధారాలు, ఎటువంటి కన్ఫర్మ్డ్ ల్యాబ్ రిపోర్ట్ లేదు, ఓన్లీ సస్పెక్టెడ్ అడల్ట్రన్స్ మీద మీరు ఎలా చెప్పగలరు అని.